పేదల సొంతింటి కలను నెరవేర్చి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా లబ్ధిదారులు ఇండ్లు వేగంగా నిర్మించుకోవాలని జిల్లా కలెక్టర్ హైమావతి సూచించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఇసుక కొరత రాకుండా టోకెన్లు అందించాలని తహసీల్దార్, ఎంపీడీఓను కలెక్టర్ ఆదేశించారు.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపూర్ గ్రామంలో జిల్లా కలెక్టర్ హైమావతి పర్యటించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా లబ్ధిదారులు ఎర్ర లక్ష్మి ఇల్లు నిర్మాణానికి ముగ్గుపోసే కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ హైమావతి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. గంగాపూర్ గ్రామంలో పద్దెనిమిది ఇండ్లు మంజూరు కాగా ఇప్పటి వరకు పన్నెండు ఇండ్లకు ముగ్గుపోశారు. మరో లబ్ధిదారురాలు కొడిసెల ఎల్లవ్వ ఇల్లు ప్రారంభించడానికి డబ్బులు లేవని ఆర్థిక సాయం అందించాలని కలెక్టర్ను కోరారు. స్పందించిన కలెక్టర్ ఐకేపీ ద్వారా ఇల్లు నిర్మించుకోవడానికి అడ్వాన్స్గా డబ్బులు ఇప్పిస్తానని, ప్రభుత్వం నుండి డబ్బులు విడుదల కాగానే తిరిగి ఐకేపీ వివో సంఘానికి అందజేయాలన్నారు. ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవడానికి ముందుగా డబ్బులు లేని నిరుపేదలకు ఐకేపీ ద్వారా అందించాలని డిఆర్డీఓ పీడీ జయదేవ్ ఆర్యను కలెక్టర్ ఆదేశించారు.
వివోల ద్వారానే ఇప్పించండి అమ్మా ఫస్ట్ గవర్నమెంట్ మళ్ళీ తిరిగి ఇవ్వాలి.
కానీ అది లోన్ అండి, మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ మీరు ఇవ్వాలి.
తర్వాత మీకు పని చేయండి, మీకు వివో ఇస్తారు, మీకు ఫస్ట్ బిల్ రాగానే వాళ్ళకి కొంత ఇవ్వండి. అలా ఎప్పటికప్పుడు మళ్ళీ బిల్ రాగానే మళ్ళీ ఇస్తూ ఉండండి, తీసుకుంటా ఉండండి, అలా నడిపించాలి.
అట్లయితే ఏం కాదు.
మొత్తం ఐదు లక్షలు ఇస్తారు కదా మీకు. సో మీరేం చేస్తారు, కొంచెం తీసుకోండి, వివోలకి మొదలు పెట్టుకోండి, కడతా ఉండండి. బిల్లు మీకు ఫస్ట్ బిల్ రాగానే మళ్ళీ వివోకి ఇవ్వండి, మళ్ళీ తెచ్చుకోండి, మళ్ళీ కడతా ఉండండి. అట్లా రాగానే ఇస్తూ ఉండాలి.